దేశంలో శాంతియుత వాతావరణం ఏర్పాటు కోసం కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని ప్రొఫెసర్ హరగోపాల్ అన్నారు. పౌర హక్కుల సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వరంగల్లో జరిగిన సమావేశంలో పాల్గొన్న హరగోపాల్ విప్లవ పార్టీలు, ప్రభుత్వాల మధ్య చర్చలు జరిగితే అందరికీ ఉపయోగకరంగా ఉంటుందన్నారు. మావోయిస్టు కేంద్రం మధ్య జరుగుతున్న పోరాటంలో ఆదివాసీలు బలవుతున్నారని అన్నారు. కర్రెగుట్టలోని ఆదివాసీ ప్రజలు భయానక వాతావరణంలో ఉన్నారన్నారు. మావోయిస్టు పార్టీ లేఖలు రాసినప్పటికీ కర్రెగుట్టను వేలాది మందితో చుట్టుముట్టడం సరికాదన్నారు. యుద్ధం ఆపాలనే సమాజ కోరిక మేరకు కేంద్రం ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు.
భారత రాజ్యాంగం మీకు ఏం మ్యాండేట్ ఇచ్చింది, వాళ్ళు ఏం జరుగుతుంది, దాని ప్రకారమైన ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్న పోరాటాలకి మూల కారణాలు ఎందుకు ఆదివాసీలు ఇంతకాలంగా పోరాటాలు చేస్తున్నారు అనే విషయం ఏదైతుందో అది ఇవాళ చర్చకు రావాలి. శాంతి చర్చలు జరగమంటే శాంతి అంటే ఇది శ్మశాన శాంతి కాదు, అంటే సజీవమైన శాంతి. మీరు రక్తపాతం ద్వారా కాకుండా శాంతియుతంగా మీరు చర్చల ద్వారా వాళ్ళ సమస్యలు ఏంటో దాని మూలాలకు వెళ్ళి ఆ పరిష్కార మార్గాన్ని ప్రభుత్వం ఆలోచించాలని. యుద్ధము హింస అని కాకుండా శాంతి తర్వాత ప్రజాస్వామ్యం అనేటువంటిది ఏదైతుందో అది వలన రాజ్యాంగ ప్రమాణాలు కాపాడబడతాయి, రాజ్యాంగ విలువలు కాపాడబడతాయి, మనుషుల ప్రాణాలు కాపాడతాయి.